మాలిఫైడ్ ఇంటెన్షన్ ఉందని అతన్ని తీసేయమన్నారు.
హ్మ్.
మళ్ళీ వేరే దర్యాప్తు బృందాన్ని పెట్టి డీటెయిల్స్ ఇవ్వమన్నారు. అది ఇస్తే దాంట్లో కూడా రామ్ సింగ్ని పెడితే రామ్ సింగ్ని ఎట్లా పెడతారు అసలు అని చెప్పేసి అడిగి తీపిచ్చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
అంటే సదరు అధికారికి వేరే దురుద్దేశం ఉందని కోర్టు నమ్మింది, సుప్రీంకోర్టు నమ్మి వేరే వాళ్ళని పెట్టి ఇచ్చింది.
హ్మ్. ఆహా! హ్మ్.
కాబట్టి ఇంక అందులో ఏం చేస్తారు? మళ్ళీ రామ్ సింగ్ని విచారణ అధికారికి ఏమని చెప్తారా?
అవును. అదే కదా! హ్మ్.
ఇంకోటి ఏంటంటే సిబిఐ దర్యాప్తు చేసేసింది, ఇందులో జగన్మోహన్ రెడ్డిని తీసుకురావాలంటే ఇప్పుడు సిబిఐ మీద ఒత్తిడి తెచ్చి అమిత్ షా నరేంద్ర మోడీలతో చెప్పించి ఈ కేసుని మళ్ళీ తిరగతోడిపించి చేయించాలి.
అవును. హ్మ్.
సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన కేసులో తిరగదోడ్డాలు ఏముండవు.
హుహు. హ్మ్.
వాళ్ళు ఛార్జ్షీట్ వేసేసారు కదా, ఛార్జ్షీట్ అంటే ఏంటి? కేసు అభియోగ పత్రం అయిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా దాంట్లో ఉండేదల్లా ఏంటంటే అడిషనల్ ఛార్జ్షీట్ వేయాలి, అంటే మళ్ళీ అదనపు ఇన్వెస్టిగేషన్ ఏదన్నా చేయాలి.
హ్మ్. హుహు. హ్మ్.
అది కేంద్రం ఏమన్నా కనుక ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి jagan ఎలాగైనా చెయ్యాలి అంటే చెయ్యాలి.
హ్మ్.
jagan అందులో ఇరికించడం ఎవరి వల్ల కాదు, ఎందుకంటే jagan అక్కడ ఉంటే చేసేవాళ్ళు.
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
jagan అక్కడ ఉన్నట్టేమి అక్కడ లేడు కదా ఆ రోజున, తర్వాత కదా వచ్చింది అతను సాయంత్రం.
అంటే ఆ రోజు ఉదయం ఫోను కన్వర్జేషన్ జరిగింది. లోటస్ పాండ్‌లో కూర్చొని అనేది కూడా ఒక పాయింట్
ఫోన్ మాట్లాడుకుంటారు, బోల్డ్ మాట్లాడుకుంటారు, దాంట్లో ఎన్ని టీవీలు పేపర్లు వచ్చినాయి కానీ పాయింట్.
అదేలే.